మొత్తానికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు వచ్చేసాయి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితాల్లో బీఆర్ఎస్ ఓటమి పాలైంది. అయితే ఈ ఓటమి అనేది ఇప్పుడు రాజకీయ సమీకరణాలనే కుదిపేస్తున్నాయి బీఆర్ఎస్ శ్రేణుల్లో. పార్టీ గెలుపుపై నమ్మకంగా ఉన్న సందర్భంలో ఈ ఓటమి అనేది బీఆర్ఎస్ శ్రేణుల్లో పెద్ద షాక్గా మారింది. ఇప్పుడు శ్రేణుల మనసులో గందరగోళాన్ని రేపుతుంది. ఈ ఓటమి కేవలం ఓటర్ల తీర్పు మాత్రమే కాదు, పార్టీ నాయకత్వం, ప్రజలతో ఉన్న అనుబంధం, ముఖ్యంగా ప్రచారంలో కేసీఆర్ ఫేస్ వాల్యూ లేకపోవడం వల్ల ఏర్పడ్డ తేడా ఏదుందో అది చాలా స్పష్టంగా ఒక సంకేతంగా కూడా మారుతోంది అంటున్నాయి విశ్లేషణలు. తెలంగాణ ఉద్యమానికి చిహ్నంగా నిలిచిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈసారి మాత్రం బైపోల్ ప్రచార వేదికలపై కనిపించకపోవడం బీఆర్ఎస్ కార్యకర్తల్లో తీవ్ర నిరాశను కలిగించింది అంటున్నాయి విశ్లేషణలు. బైపోల్ ప్రచారంలో పెద్దాయన ఎక్కడా, పెద్దాయన ఎక్కడా అనే ప్రశ్న ప్రతి సభలో, ప్రతి వీధిలో కూడా వినిపించింది అంటున్నారు. కేటీఆర్, హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, జగదీష్ రెడ్డి, అలాగే ఎర్రబెల్లి దయాకర్ రావు, మల్లారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, మహమూద్ అలీ, శ్రీనివాస్ గౌడ్, కొప్పుల ఈశ్వర్, పద్మారావు గౌడ్ వంటి మంత్రులు, మాజీ మంత్రులు కూడా ఎంతగానో శ్రమించినా కేసీఆర్ లాంటి నాయకుడి గర్జన అనేది ఇంకా వినిపించకపోవటం ప్రచారంలో ఉత్సాహాన్ని కోల్పోయింది. అందుకనే బీఆర్ఎస్ ఓడిపోయింది అంటున్నారు. ఫలితంగా ఓటమి తప్పలేదు అంటున్నారు. స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో కేసీఆర్ పేరు ఉన్నప్పటికీ ఆయన స్టేజ్ పై కనపడకపోవడం పార్టీ శ్రేణుల్లో పెద్ద మైనస్గా మారిందంటున్నారు. బీఆర్ఎస్ శ్రేణులు ఇప్పుడు ఒకే మాట చెప్తున్నాయి, కేసీఆర్ లేని బీఆర్ఎస్ అంటే ఆత్మ లేని బాడీ లాంటిది, శరీరం లాంటిది అని. తెలంగాణను నిర్మించిన నాయకుడు గెలుపు కోసం కనీసం వేదికపైకి కూడా రాకపోవడం ఓటర్లలో ఒక ఎమోషనల్ డిస్టెన్స్ని పెంచింది అంటున్నారు. జూబ్లీహిల్స్లో ప్రచారం బాగానే సాగిందని చెప్పినప్పటికీ బీఆర్ఎస్ శ్రేణులు కేసీఆర్ లాంటి ఫేస్ వాల్యూ ఉన్న నాయకుడు లేకపోవడం ఆ ప్రభావాన్ని మాత్రం ఓటమి దిశగానే నడిపించింది అంటున్నారు. ఇక ఇదే విధంగా కల్వకుంట్ల ఫ్యామిలీలో ఒకరైన కవిత జాగృతి పేరుతో తెలంగాణ మొత్తం చుట్టేస్తూ మహిళలు కొందరిని, అలాగే బీఆర్ఎస్ శ్రేణుల్లో కొందరిని, ఆవిడ అభిమానుల్ని, అలాగే కార్యకర్తల్ని ఆమెతోనే తిప్పుకోవడం, ప్రచారానికి దూరంగా ఉండటం, ప్రచారంలో పాల్గొనకపోవడం కూడా ఒక మైనస్గా మారిందంటున్నారు. మిగతా నేతల సమిష్టి కృషి అనేది ఉన్నప్పటికీ కూడా ప్రధాన నాయకుడైన కేసీఆర్ ఆబ్సెంట్ అవ్వడం ఓటర్ల మానసిక స్థితిని పూర్తిగా మార్చేసింది అని చెప్పి ఇప్పుడు పొలిటికల్ అనలిస్టులు అయితే చెబుతున్నారు. జూబ్లీహిల్స్ బైపోల్ బీఆర్ఎస్కి ఇచ్చే మెసేజ్ మాత్రం ఏదేమైనా ఒక్కటే, నాయకులు ఎంతమంది ఉన్నా కేసీఆర్ లాంటి ఫేస్ వాల్యూ లేకపోతే ప్రజల గుండెల్లో పార్టీ ప్రాభవం తగ్గిపోతుంది అని. మొత్తం మీద జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ ఓటమి స్పష్టంగా చెప్పేసింది. అదేంటంటే కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పార్టీ పగ్గాలు చేపట్టినప్పటి నుంచి బీఆర్ఎస్కి పతనం ఆయన అహంకారానికి పెద్ద దెబ్బ అని చెప్పింది. మేమే ఇంకా గవర్నమెంట్ అనే ఫీలింగ్లో ఆయన ఇంకా కనిపిస్తున్నారని, ఇంకా బీఆర్ఎస్ తన పునర్వైభవాన్ని అలనాటి చరిష్మాని పొందాలంటే ఆయన ఇప్పటికైనా సరే రియలైజ్ అయ్యే ప్రజాక్షేత్రంలో ఉండాలని, తమ తప్పులను తాము సమీక్షించుకుని ముందుకు సాగాలనే సిగ్నల్స్ని ఈ ఓటమి చాలా క్లియర్గా చెప్తోందని ఇప్పుడు పొలిటికల్ అనలిస్టులు అయితే చెప్తున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో.